హలో అండి, మన గ్రామీ నాచురల్స్లో SINGLE POLISH RICE చాలా ప్రత్యేకత అని ఎన్నో వీడియోస్లో మనం చెప్తున్నామండి. చాలామంది కస్టమర్లు అందరూ కూడా SINGLE POLISH RICEనే వాడుతున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు. మీరు కూడా ఎవరైనా కొత్తగా వీడియో చూసినట్లయితే మన దగ్గర single polish rice 1 year old rice ఉంటుందండి. అది కూడా సోనా మసూరి ఉంటుంది, అలాగే HMT రెండు రకాల అవైలబిలిటీ ఉన్నాయండి. దీంట్లో బ్రౌన్ రైస్ కూడా ఉంది. కానీ ఇప్పుడు అందరూ కూడా వాడే వైట్ రైస్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ SINGLE POLISH RICE వాడితే చాలా మంచిది. మన పిల్లలకి మనం ఇప్పటి నుంచి కూడా ఈ SINGLE POLISH RICE అలవాటు చేయాలి ఖచ్చితంగా. మీరు మార్కెట్లో SINGLE POLISH RICE మంచి క్వాలిటీ దొరకట్లేదు కాబట్టి చాలా మంది దీన్ని వాడట్లేదు. మన గ్రామీ నాచురల్స్లో దాదాపుగా 40 నుంచి 50 టన్స్ అండి మనం మంత్లీ మన SINGLE POLISH RICE sale చేస్తున్నాం. ఎక్కడ ఏ పెద్ద మిల్లు కూడా ఎంత బల్క్లో SINGLE POLISH RICE అనేది తయారు కూడా చేయట్లేదు. ఎందుకంటే సింగిల్ పాలిష్నే మనం చాలా ప్రమోట్ చేస్తున్నాం. ఎందుకంటే మనకి పోషక విలువలు కావాలి, పిల్లలకి మనకి పోషక విలువలు ఉండాలని చెప్పి గ్రామీ నాచురల్స్లో ఈ విధంగా మనం ప్రయత్నం చేస్తాం. మీరు ఏది పెట్టినా పిల్లలు తింటారండి. మనం SINGLE POLISH RICE ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అలాగే ఫ్యూచర్లో తినగలిగితే బ్రౌన్ రైస్ తింటే ఇంకా మంచిది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, 2-3 కేజీలు లూజ్లో కూడా ట్రై చేయండి. మీ పిల్లల ఆరోగ్యం మీ చేతిలో ఉంటుంది. Thank you very much.